శ్రీ శివదుర్గా జ్యోతిష్యాలయం ఆర్థిక, ఉద్యోగ, కుటుంబ మరే ఇతర సమస్యలకైనా పరిష్కారం చూపబడును. పరిష్కారం కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
Hero Siddharth మరోసారి పెళ్లిపీటలెక్కాడు. తెలుగు హీరోయిన్ aditi rao hydari మెడలో మూడు ముళ్ళు వేశాడు. వనపర్తి జిల్లాలోని శ్రీరంగపురం టెంపుల్ ఈ పెళ్లికి వేదికగా మారింది. ఇరు కుటుంబాలు సహా అత్యంత సన్నిహితుల సమక్షంలో మార్చి 27న ఈ వివాహం జరిగింది. తమిళనాడు పురోహితులు దగ్గరుండి మరీ ఈ పెళ్లి జరిపించడం విశేషం. వనపర్తి సంస్థానాధీశులు కట్టిన ఆలయంలో పూర్తి ఆంక్షల మధ్య సిద్ధార్థ్ అతిథి పెళ్లి జరిగిందని సమాచారం. అతిథి సిద్ధార్థ్ జంటగా అజయ్ భూపతి దర్శకత్వం వహించిన మహాసముద్రం మూవీలో నటించారు. ఈ మూవీ షూటింగ్ సమయంలోనే వీరు ప్రేమలో పడినట్టు తెలుస్తోంది. అప్పటి నుంచి ఇద్దరు వెకేషన్ కు, ఈవెంట్ కు కలిసే వెళ్లేవారు. టాలీవుడ్ హీరో శర్వానంద్ ఎంగేజ్మెంట్ కు, పెళ్లికి సైతం జంటగా హాజరవ్వడంతో వీరి ప్రేమ నిజమేనని అభిమానులు భావించారు. ఒక షోలో మీతో జీవితాంతం కలిసి డాన్స్ చేయాలనుకునే అమ్మాయి ఎవరైనా ఉన్నారా అని సిద్ధార్థ్ కు ప్రశ్న ఎదురవగా అతిథి దేవోభవ అంటూ తన ప్రేమ గురించి చెప్పకనే చెప్పాడు. కానీ డైరెక్ట్ గా తన ప్రేమ వ్యవహారాన్ని బయటకు చెప్పుకోవడానికి ఇష్టపడని సిద్ధార్థ్ ఇప్పుడు ఏకంగా సీక్రెట్ గా పెళ్లి చేసుకున్నాడు. అయితే సిద్ధార్థ్ కు ఇదివరకే ఒక పెళ్లి అయ్యి విడాకులు కూడా అయింది. అలాగే అతిథి కూడా ఇదివరకే పెళ్లయి విడాకులు తీసుకుంది. వీళ్ళిద్దరికీ ఇది రెండో పెళ్లి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.